Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. ఇంత ప్రభావముతో ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి అపోస్తుల కార్యాల్లో గమనిస్తే ఇంత చక్కటి మాట ఉంది కదా, ఇది సువార్త విషయమై మాట్లాడుతున్నారు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రభు కోసం పనిచేయాలన్న ఆశ నిజంగా నీలో ఉందా? ప్రభు కోసం నువ్వు ఏదైనా సరే, చిన్న పనైనా సరే చేయగలుగుతున్నావా? ప్రభు వాక్యాన్ని నీవు విత్తనాలుగా అనేక చోట్ల జల్లగలుగుతున్నావా? కొందరినైనా ప్రభు కోసం నీవు పట్టగలుగుతున్నావా? ఎంతోసేపు ఎందుకు, ఇప్పటి వరకు నీవు ఒక్కరినైనా దేవుని కోసం పట్టుకున్నావా? ఒక్కరినైనా దేవునిలోకి నడిపించావా? ఒక్క ఆత్మనైనా నీవు రక్షించగలిగావా? ఒకసారి ఆలోచించు. ఎవరో వలవేస్తే, అంటే వాక్యం ప్రకటిస్తే నీవు రక్షణలోకి వచ్చావు కదా. మరి క్రీస్తు నీ సొంత రక్షకునిగా నీవు అంగీకరించావు కదా. ఇప్పుడు నువ్వు క్రీస్తులో సాగిపోతున్నావు. ఎన్నో మేళ్లు ప్రభు దగ్గర నుంచి పొందుకున్నావు. అన్నిటికీ మించి పరలోకమనే గొప్ప బహుమానాన్ని పొందుకోబోతున్నావు. మరి నీవు కూడా అలాగే వలవేయాలి కదా, అంటే వాక్యాన్ని ప్రకటించాలి కదా. ఎవరో వలవేస్తే నీవు చిక్కావు, నీవు కూడా వలవేసి అనేకుల్ని క్రీస్తు కోసం పట్టుకోవాలి. వాక్యం అనే వలని ప్రకటించాలి. నువ్వు వాక్యం ప్రకటించడం అదే వల అన్నమాట. సో ఆ విధంగా నువ్వు ప్రకటించినప్పుడు అనేకులు క్రీస్తు వైపుకి వస్తారు. మరి నీకేం సంబంధం లేదులే అన్నట్లు ఎలా ఉంటావు? అలాగా నువ్వు రక్షించబడ్డావు కాబట్టి ఇక నాకేం సంబంధం లే అన్నట్లు ఉండడానికి వీల్లేదు. ఖాళీగా ఉంటావే కానీ ప్రభు పని చేయడానికి మాత్రం మనసు రావడం లేదు కదా నీకు. కాబట్టి ఇక మీదటైనా మార్పు తెచ్చుకో. లేఖనాల్లో గమనిస్తే మరి అపోస్తుల కార్యాల్లో వాక్యం ప్రకటిస్తున్నప్పుడు మరి మాంత్రికులు సైతం మారిపోనట్లుగా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీవు కూడా ప్రభు వాక్యం ప్రకటించినప్పుడు ఆ శక్తి కలిగి ఉండు. అంతేకాదు, ప్రభువుని గురించిన సువార్త నీవు ప్రకటిస్తే ప్రభు ఖచ్చితంగా నీకు సహాయం చేసి అనేక ఆత్మల ఆయనలోకి నీ ద్వారా నడిపిస్తాడు ఆయన. కాబట్టి ఇక్కడ మాట్లాడినట్లుగానే ఇంత ప్రభావంతో ప్రభు వాక్యం ప్రబలమే వ్యాపించిందని అక్కడ అందరూ మాట్లాడుకుంటున్నారు. మాంత్రికులు సైతం మారినప్పుడు అటువంటి ఆయన ఆయన వాక్యం యొక్క ప్రభావం ఏంటో, ఆ సువార్త యొక్క ప్రభావం ఏంటో అర్థమవుతుంది అందరికీ. కాబట్టి నీవు కూడా అటువంటి వ్యక్తిగా మారు. అది అపొస్తలుల ఆది అపొస్తలుల లాంటి పరిచర్య నీవు కూడా ఈరోజు చేయగలగాలి. ఆమేన్.